హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Gudivada vantalu. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి బరువు తగ్గాలనుకున్న వారు, డయాబెటీస్ పేషెంట్స్ కోసం ఒక మంచి రెసిపీని అయితే నేను చూపించబోతున్నాను. చిరుధాన్యాల ఇడ్లీ రవ్వతో మెత్తటి ఇడ్లీలు మీరు కూడా మీ ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి. దీనికి కాంబినేషన్గా పల్లీ చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ ప్రిపేర్ చేసి తినండి.
బయట దొరికే సిరిధాన్యాల ఇడ్లీ రవ్వతో ఇడ్లీలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేను చూపిస్తున్నాను. ఈ సిరిధాన్యాల ఇడ్లీ రవ్వ ప్యాకెట్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు చూపించడం కోసం అయితే ఈ ప్యాకెట్ని అయితే నేను చూపిస్తున్నాను. మనకు బయట సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. మనం నార్మల్ ఇడ్లీకి అయితే ఏ విధంగా నానబెట్టుకుంటామో అదే విధంగా నానబెట్టుకోవాలండి. ఒక కప్పు మినప్పప్పుకి 2 కప్పుల సిరిధాన్యాల ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. ఈ రవ్వతో ఇడ్లీలు చేస్తే ఎలా ఉంటాయి అనుకుంటున్నారు కదండి, చాలా చాలా బాగుంటాయి. ఒక కప్పు మినపప్పును వేసేసుకున్నాం కదండి ఒక మిక్సింగ్ బౌల్లో. 2 గ్లాసుల సిరిధాన్యాల ఇడ్లీ రవ్వను కూడా ఈ గిన్నెలో వేసేసుకోండి. ఇప్పుడు ఈ రవ్వలో నీళ్లు పోసి శుభ్రంగా కడగండి. మనం ఇడ్లీ రవ్వనైతే ఏ విధంగా కడుగుతామో అదే విధంగా కడగండి. ఇడ్లీ రవ్వను శుభ్రంగా కడిగేసాం కదండి. ఇప్పుడు నీళ్లను పోసి 8 గంటలు కంపల్సరిగా నానబెట్టుకోవాలి. ఈ రవ్వలో నీళ్లు పోసి నానబెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ మినపప్పును తీసుకొని నీళ్లను పోసి శుభ్రంగా కడగండి. మనం నార్మల్ ఇడ్లీ ఏ ప్రాసెస్తో చేస్తామో సేమ్ అదేనండి, కానీ ఇడ్లీ రవ్వ ఒకటి మారుద్ది మనకు. ఇక్కడ మనం సిరిధాన్యాల ఇడ్లీ రవ్వను తీసుకుంటున్నాము. పప్పును కూడా శుభ్రంగా కడిగేసి నీళ్లు పోసి పెట్టేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు వీటి రెండింటిని ఒక 8 గంటలు పక్కన పెట్టేయండి. 8 గంటల తర్వాత మీతో కలుస్తాను నేను. మినప్పప్పు నానబెట్టుకొని 4 గంటలు అయిపోయింది కదండి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ తీసేసుకొని మిక్సీ జార్లో తీసుకోండి. మీరు కావాలంటే గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా నీళ్ళను పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఒక్కసారి చూడండి, వీడియో క్లిప్లో చూపించే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఇడ్లీ పిండికి ఏ విధంగా గ్రైండ్ చేసుకుంటామో అలాగే గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పిండిని ఒక గిన్నెలో తీసేసుకోండి. ఇక్కడ మన ఇడ్లీ పిండి రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం 8 గంటల ముందు నానబెట్టుకున్న ఈ రవ్వలోని నీళ్ళన్నిటినీ తీసేసుకోండి. ఈ సిరిధాన్యాల ఇడ్లీ రవ్వల నుంచి ఈ నీళ్ళన్నీ పిండేసుకొని, మనం ఇడ్లీ రవ్వకైతే ఎలా నీళ్ళన్నీ పిండేసుకొని ఇడ్లీ పిండిలో వేసి ఎలా కలుపుకుంటామో ఆ విధంగానే చేసుకోవాలి.
ఒక్కసారి ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేయండి అండి. ఈ ఇడ్లీ రవ్వ అనేది మనకి బయట సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. మన హెల్త్కి చాలా మంచిది. డయాబెటీస్ పేషెంట్స్ కానీ బరువు తగ్గాలనుకున్న వారికి కానీ చాలా మంచిది. ఇప్పుడు ఈ రవ్వ అంతా ఈ పిండిలో కలిసే విధంగా బాగా కలిపేసుకోండి. ఈ పిండిలో ఈ రవ్వ అంతా ఇలా కలిపేశాక మీకు ఎంత పిండి కావాలో అంత పిండిని బయట పెట్టుకొని మిగతా పిండిని ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కలిపిన ఈ పిండిని రాత్రంతా పులయబెట్టండి. ఈ పిండి మీద మూతను పెట్టేసి మనం రాత్రంతా బయట పెట్టేద్దాం. పిండి అనేది చూడండి ఎంత బాగా పొంగిందో. ఇప్పుడు మనం దీంట్లో రుచికి సరిపడా ఉప్పును వేసుకుందాం. ఉప్పు మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. ఈ ఉప్పు అంతా ఈ పిండిలో బాగా కలిసే విధంగా కలిపేయండి. ఉప్పు అంతా బాగా కలిపేశాక ఇప్పుడు ఇడ్లీ ప్లేట్ని తీసుకొని ఆయిల్ అప్లై చేసి ఇప్పుడు ఈ సిరిధాన్యాల ఇడ్లీని వేసేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేసి నాకైతే ఒక మంచి కామెంట్ అయితే పెట్టేయండి. ఇప్పుడు అన్ని ఇడ్లీలు వేసేసాక ఇడ్లీ పాత్రలో 1.5 గ్లాస్ దాకా నీళ్ళని పోసి ఈ ప్లేట్ని పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఈ ఇడ్లీ పాత్రను పెట్టేసుకొని ఒక 10 నుంచి 12 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇటు సైడు ఇడ్లీ అనేది ఉడుకుతూ ఉంటుందండి. దీనికి కావలసిన చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక పావు కప్పు దాకా పల్లీలను వేసుకోండి. స్టవ్ మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేగనివ్వండి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే పల్లీలు అనేవి చక్కగా వేగవు. అందుకే లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి. ఈ వేరుశనగ పల్లీలు అనేవి చక్కగా దోరగా వేగిపోయాయి కదండి, ప్లేట్లోకి తీసేసుకుందాం. వేరే గిన్నెలోకి తీసేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసి ఒక 5-6 ఎండుమిర్చిని వేసుకోండి. ఈ ఎండుమిర్చిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త దోరగా వేగనివ్వండి. ఈ ఎండుమిర్చి ఇలా దోరగా వేగిపోయిన తర్వాత వేరే గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే నూనెలో ఒక టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పును వేసుకుందాం. వీటిని ఒక్క నిమిషం కాస్త ఫ్రై చేసుకోండి. పచ్చిశనగపప్పు కాస్త ఫ్రై అయ్యాక ఒక చిన్న సైజు ఉల్లిపాయని ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. 3-4 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసుకుందాం. ఈ పచ్చిశనగపప్పు, ఈ ఉల్లిపాయలు, వెల్లుల్లిని కాస్త దోరగా వేగనివ్వండి. ఇవి కాస్త వేగిన తర్వాత కొద్దిగా అంటే కొద్దిగా 2 రెబ్బల దాకా చింతపండును వేసుకుందాం. అర అంగుళం అల్లాన్ని తీసుకొని దాని మీద ఉన్న తొక్కను తీసేసుకొని ఈ విధంగా కట్ చేసి వేసుకోండి.
కొద్దిగా కరివేపాకు. మీరు కావాలంటే ఇదే స్టేజ్ మీద ఒక టమాటాని కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చండి, కానీ నేనైతే వెయ్యట్లేదు, మీరు కావాలంటే వేసుకోండి. ఇవి అన్నీ వేశాక ఒక్క నిమిషం దాకా వేయించుకోండి. అన్నీ వేగిపోయాయి కదండి. ఇప్పుడు మనం స్టాప్ చేసేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసుకున్న ఈ పల్లీలని వేసుకోండి. నేనైతే దీని మీద పొట్టునైతే తీయలేదండి, మీరు కావాలంటే తీసివేసుకోండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఈ ఎండుమిర్చిని కూడా వేసేసుకుందాం. పావు టీ స్పూన్ దాకా జీలకర్ర, మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిశనగపప్పును కూడా వేసేసి రుచికి సరిపడా ఉప్పు మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. ఇప్పుడు వీటి మొత్తాన్ని మెత్తగంటే మెత్తగా గ్రైండ్ చేయండి. అవసరమైన నీళ్ళని వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడిని వేరే గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు ఈ పచ్చడిలో ఈ తాలింపును వేసేసుకోండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా ఇంగున వేసి తాలింపు పెట్టుకుని ఈ పచ్చడిలో కలిపేసుకోండి. ఎంతో రుచికరమైన పల్లీ పచ్చడి రెడీ. మన ఇడ్లీ అనేది రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో. మూతను తీసి కాసేపు ఇలా పక్కన పెట్టేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో ఒక మంచి కామెంట్ అయితే పెట్టండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank you for watching.